Welcome mister Prataparao. నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారా?
పుట్టినరోజా?
అఫ్ కోర్స్, జైలుకు వెళ్ళక ముందు ఈ రోజు నా పుట్టినరోజు కాదు. కానీ ఈ బందికాలంలో నుంచి బయటపడ్డ ఈ భార్గవ్కు ఈ రోజే నిజమైన పుట్టినరోజు.
మిస్టర్ భార్గవ, ఒక నిర్దోషి దోషిగా జైలు గోడల మధ్య శిక్ష అనుభవించి బయటకు వస్తే అతని మానసిక ప్రవృత్తి ఎలా ఉంటుందో ఒక పోలీస్ ఆఫీసర్గా నేను ఊహించగలను.
ప్రవృత్తిని ఊహించగలరేమో గాని ఈ రోజు నుంచి నా వృత్తిని మాత్రం మీరు ఊహించలేరు.
Sir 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 good morning sir. ఈ రోజే కదా మా భార్గవ రిలీజ్ అయ్యింది.
భార్గవ రిలీజ్ అయి వెళ్ళిపోవడం కూడా జరిగింది.
ఏమిటి బాబాయ్ నువ్వు అనేది? భార్గవ వెళ్ళిపోయాడా?
ఎటు వెళ్ళాడు సార్?
భార్గవ ఆవేశంలో ఉన్నాడు. ఆవేశంలో ఉన్నవాడు ఏ దిక్కుకు వెళ్తాడో ఎవరు చెప్పగలరు?
ఎక్కవే నువ్వెక్కువ.
వాడెవడో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టింటి పంపించేస్తారటండి. మా తమ్ముడు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు కదా, కనీసం వాడైనా దగ్గర ఉంచుకోండి.
ఏమే అవతల పొజిషన్ థ్రిల్ అయిపోతుంటే ఇంకా పురాణం చెప్తూ కూర్చుంటావంటే నువ్వు కారు ఎక్కువ చేసుకో.
అబ్బా ఉండండి,
నాలుగు రోజులు గడిచినాయి అంటే గతం మర్చిపోతాడు, అన్ని గొడవలు సర్దుకుంటాయి. నువ్వేం కంగారు పడ- రే మీ అమ్మగారి పురాణం మీద కొత్త అయినట్టు సూత కూకుంటావేట్రా? పోనీ
చాలండి సంబడం.
అందరినీ పంపించేశావా?
పంపించేశాను.
పిచ్చిగాడిదే, నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు కదరా.
నన్ను చెప్తావా? అమ్మో
ఎవడైనా ఎవరి నుంచైనా తప్పించుకోవచ్చు, కానీ ఈ భార్గవరాముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరురా. నేను నీ పాలిటి మృత్యు దేవతను.
నన్ను చంపి చేయకండి బాబు, క్షమించండి.
క్షమిస్తాను, విధ్వంసకాండ పూర్తయ్యాక విశ్రమిస్తాను. ఈ ఫ్రిడ్జ్ కదరా నీ దగ్గర లంచంగా తీసుకున్నానన్నావు. ఈ వీసీఆర్ టీవీలే కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు. ఈ ఫ్యానే కదరా నేను అవినీతితో తీసుకున్నానన్నావు. రైట్, డీసీపీకి ఫోన్ చేసి నేను నిన్ను కొట్టానని చెప్పు.
వద్దులండి, ఆగండి బాబు.
చెప్పింది చెయ్యి.
హలో,
నమస్కారం అండి డీసీపీ గారు, నేను సదానందాన్ని మాట్లాడతాను. ఆ భార్గవ్ గారు నా ఇంటి మీద పడే నన్ను తుక్కు రాగి కొట్టేస్తున్నాడండి.
షటప్. ఇంతకు ముందు కూడా ఇలాగే అబద్ధాలాడి అతన్ని జైలు పాలు చేశారు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వకండి.
ఏమన్నాడు?
నమ్మట్లేదండి.
కరెక్ట్, నమ్మడు కాబట్టే ప్రతిరోజు వచ్చి నిన్ను తని పెడతాను.
అయ్య బాబాయ్, రోజున?
అవును. వినపెట్టిది. ఇది నువ్వు నాకివ్వని ఫ్రిడ్జ్, వీసీఆర్, టీవీ, ఫ్యాను కొనుక్కోవడానికి కావలసిన డబ్బు. ఇది ఇంటర్లుడిలా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు.
అంటే మా అల్లుడికి, మా అమ్మాయికే గొలుసుకొని పెట్టలేదండి.
అలాగా? ఏ అమాయకురాల్ని మోసం చేసి కేసులో నన్ను ఇరికించావో ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు. ఎలా ఉంది మన థ్రిల్లు?
అసలు థ్రిల్ అంటే ఎట్టుంటదని ఇప్పుడే తెలిసిందండి.
వస్తా.
అండి మీకంటే బందిపోట్లేనివ్వండి బాబు.
అన్నయ్యడండి
ఊరంతా వెతికాను, ఎక్కడ కనిపించలేదు.
కనిపించలేదా? అసలు జైలు నుంచి విడుదలయ్యాడా?
అయ్యాను. నేను విడుదలవటమే కాదమ్మా, చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు గుణపాఠం చెప్పబోతున్నాను. ఈ వస్తువుల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజున ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంకెళ్ళు వేశారమ్మా. అవే వస్తువులు ఇప్పుడు దౌర్జన్యంగా తెచ్చాను. అడిగే దమ్మున్నవాడు లేడు, ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్నవాడు లేడు.
హక్కున్న వాళ్ళ మేమున్నాం రా. నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన ఈ వస్తువులన్నీ స్వీకరించడానికి మేము సిద్ధంగా లేం.
నువ్వు వట్టి బోళాశంకరుడివిరా. ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారపు గొలుసైనా చేయించగలిగావా? నేను చూడు, జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తిరగకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారపు నెక్లెస్ తీసుకొచ్చాను, ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను. ఇంకా
అన్నయ్య, ఇవన్నీ ఎక్కడివి?
నిజం చెప్పాలంటే దోపిడి, అబద్ధం చెప్పాలంటే
ఏ ఆగిపోయారే? చెప్పండి. అబద్ధాలు చెప్పడంలో మీరు ఆరితేరిపోయారు కదా.
ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన వాడిని కదా, అనుభవం పెరిగింది.
ఇంకా మీ బుద్ధి పెడత్రోవలు పట్టకముందే దాన్ని సక్రమ మార్గంలో పెట్టాలి. పదండి.
లత, ఏమిటిది?
మీరు రాకపోతే నా మీదొట్టే. పదండి.
హలో రా భార్గవ, కూర్చో.
సిడౌన్.
ఎందుకో రమ్మన్నారట?
ఉద్యోగం కోసం నిన్న ఒకసారి ఇంటర్వ్యూ చేశాను, మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను.
నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను.
ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు భార్గవ, నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం.
అంటే
మా అన్నయ్య కూతురు లతను నీకిచ్చి వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు.
ఈ పెళ్లికి భార్గవ ఇష్టపడడం లేదు.
భార్గవ, నీ సమాధానం?
అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు. సునీతపు త్రాసులో బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది.
భార్గవ, నువ్వు తీసుకున్న నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించావా?
బాగుపడుతుంది.
భార్గవ.
అవును సార్.